చేసేది తప్పని వాళ్ళ మనస్సాక్షికి తెలిసినా కూడా తప్పు చేసే వాళ్లకు మనం మంచి చెప్పినా వృధా ప్రయాస. కళ్ళతో చూస్తూ ఉండటమే ఉత్తమం. పైన భగవంతుడు ఉన్నాడని చూస్తూ ఉంటాడు. ఒకరికి అన్యాయం చేసి బ్రతికే బ్రతుకులు ఇప్పుడు సుఖంగా సంతోషంగా ఉండవచ్చు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. మీరు ఎప్పటికైనా అంతకంత అనుభవించక తప్పదు. న్యాయానికి నిదానంగా గెలుపు ఉంటుంది. మోసపోయినా పర్వాలేదు, కానీ మోసం చేయడం చాలా పెద్ద తప్పు. మోసపోయినప్పుడు నీకు అనుభవం వస్తుంది. అదే మోసం చేస్తే దానికి ఏదో ఒక రూపంలో శిక్ష తప్పకుండా పడుతుంది. మే సర్వస్వం కాదు, పరాజయమే అంతము కాదు. ఏది ఏమైనా మన ప్రయత్నాన్ని కొనసాగించే ధైర్యమే జీవితం. కన్ను చెదిరితే గురి మాత్రమే తప్పుతుంది, మనసు చెదిరితే జీవితమే దారి తప్పుతుంది. ఒకసారి నీ విలువ పోగొట్టుకున్నాక ఎప్పటికీ ముందున్న అభిమానాన్ని పొందలేవు. ఎదుటి వాళ్ళు నీకు నచ్చినట్టు ఉండాలి, నువ్వు చెప్పినట్టు వినాలి అనుకోవడం నీ మూర్ఖత్వం. బంధం బాధ్యత అనేది అధికారంతో కాదు, ప్రేమతో సాధించుకోవడానికి ప్రయత్నించాలి. కలవడానికి విడిపోవడానికి చూపించే తొందర అర్థం చేసుకోవడానికి దగ్గరవ్వడానికి చూపిస్తే ప్రతి బంధం అందంగానే ఉంటుంది. నమ్మకపోతే పూర్తిగా నమ్మకూడదు, నమ్మితే సందేహించకూడదు. క్షమించమని కోరిన ప్రతిసారి నువ్వు తప్పు చేసినట్టు కాదు, అహం కంటే బంధానికి నువ్వు అధిక విలువ ఇస్తున్నావని అర్థం. మనం ఎలా మారాలి అన్నది వివేకం చెబుతుంది, ఎప్పుడు మారాలి అనేది అనుభవం చెబుతుంది, అసలు ఎందుకు మారాలి అనేది అవసరం చెబుతుంది. కోపాన్ని ఉప్పులా వాడాలి. తక్కువైతే మర్యాద ఉండదు, ఎక్కువైతే విలువ ఉండదు. రక్త సంబంధం ఉన్నా లేకపోయినా అసలు ఆసరాగా నిలిచేవారే మనిషికి నిజమైన బంధువులు. నిన్ను చూసి చిరునవ్వు చిందించే కళ్ళు ఎన్నైనా ఉండవచ్చు, కానీ మీకోసం కన్నీరు కార్చే కళ్ళు కొన్ని మాత్రమే ఉంటాయి. చిన్ని చిన్ని కారణాల కోసం వాటిని ఎప్పుడూ దూరం చేసుకోకండి. జీవితంలో బోలెడన్ని బంధాలు అక్కర్లేదు. ఉన్న కొన్ని బంధాలలో ప్రేమతో కూడిన గౌరవం, అభిమానం ఉంటే చాలు. అది లేనప్పుడు ఎన్ని బంధాలు ఉన్న బంధనాలుగా, బందీఖానాలుగా మిగిలిపోతాయి. అమ్మ మౌనం వెనుక ఉన్న మాటని, నాన్న కోపం వెనుక ఉన్న ప్రేమను, స్నేహితుడి నవ్వు వెనుక ఉన్న బాధను తెలుసుకోగలిగిన వాడే అసలైన బంధాలు తెలిసినవాడు. కొన్నిసార్లు సాయం పొంది ముందుకు వెళ్ళటం కన్నా గాయంతో వెనుకపడటం మంచిది. ఎందుకంటే సాయం సోమరితనం చేస్తుంది, గాయం బలవంతుణ్ణి చేస్తుంది. ఎప్పుడైతే నువ్వు ప్రతికూల ఆలోచనల స్థానంలో అనుకూల ఆలోచనలు నింపుతావో ఆ క్షణం నుంచి నీకు అనుకూల ఫలితాలు రావడం మొదలు పెడతాయి. గెలవాలంటే ఓపిక, పట్టుదల, కృషి ఉండాలి. ఓడిపోవడానికి అయితే ఒక్క భయం చాలు.
జీవితంలో కొన్ని సంఘటనలు జరగడం మంచిదేనేమో. కొందరి నిజ స్వరూపం, మనస్తత్వం బయటపడతాయి. మొదట అవి బాధ ఇచ్చినా సరే జీవితాంతం ఏడవలసిన బాధ ఉండదు. అవసరం ఉన్నంతవరకే మర్యాదలు, ఎదురు ప్రశ్నలు వేయనంతవరకే గౌరవాలు. అవసరం తీరిపోయాక అవమానాలు, అవహేళనలు. ఎదురు ప్రశ్నలు వేస్తే మన గుండెకే ఎదురు దెబ్బలు తగులుతాయి. ఎంత కష్టం వచ్చినా నీలో నువ్వే ఓదార్చుకోవడం నేర్చుకో. ఎందుకంటే నీ కష్టాలు చూసి నవ్వుతారు తప్ప నా అని ఎవ్వరూ దగ్గరకు రారు. కొంతమంది ఇతరుల మాట అనే ముందు ఆలోచించరు. ఆ మాట వల్ల ఎదుటివారు మనసు ఎంత గాయపడుతుందో ఆలోచించరు. అనుభవించే వారికే తెలుస్తుంది ఆ గాయాలు లోతు. వారు అనుభవిస్తే తెలుస్తుంది ఆ మాట భారం ఏదో. ఒక్కరోజు ఖచ్చితంగా అనుభవించాల్సిందే. ఒక స్త్రీ నవ్వినందుకు కురుక్షేత్రం జరిగింది. ఒక స్త్రీ శోకం లంకను దహించి వేసింది. స్త్రీ తలుచుకుంటే ఏదైనా చేయగలదు. అమ్మల అమృతం కురిపించగలదు. తలుచుకుంటే తలరాతను మార్చగలదు. అదే స్త్రీలో గొప్పతనం, గుర్తుపెట్టుకో. స్త్రీని మించిన పుస్తకం లేదు, కళ లేదు. ఆమె హృదయాన్ని చదవగలిగితే అన్ని పుస్తకాలు చదివినట్టే, సమస్త కళలు నేర్చుకున్నట్టే. నీ జీవితంలో ఆనందం అనేది నీ ఆలోచనల నాణ్యతను బట్టి ఉంటుంది. అందుకే ఆరోగ్యమైన ఆలోచనలకు మాత్రమే ప్రాధాన్యతనివ్వు. చేసేది తప్పని వాళ్ళ మనస్సాక్షికి తెలుసు కూడా తప్పు చేసే వాళ్లకు మనం మంచి చెప్పినా వృధా ప్రయాస. కళ్ళతో చూస్తూ ఉండటమే ఉత్తమం. పైన భగవంతుడనేవాడున్నాడు. ఎదుటవాడు అవసరానికి నీ దగ్గరకు వచ్చాడని హేళనగా చూడకు. నీవు మరొకరి దగ్గరకు వెళ్ళినప్పుడు నీ పరిస్థితి కూడా అదే అని మరువకు. జీవితంలో నీవనుకున్నది అనుకున్నట్టు జరిగితే ఏ సమస్య ఉండదు. ఒకవేళ అలా జరగకపోతేనే ఆయాసం, ఆందోళన తప్పితే ఒరిగేది ఏమీ ఉండదు. అందుకే ఏమి జరిగినా నిబ్బరంగా ఉండటం నేర్చుకో. అదే నీ జీవితానికి మంచిది, గుర్తుపెట్టుకో. జీవితంలో ప్రతిదీ ఆచితూచి అడిగేసినంత మాత్రాన సరిగ్గా అవ్వాలని ఏం లేదు. అప్పుడు అంచనాలు తప్పుతాయి. వాటిని తట్టుకునే ముందుకెళ్ళాలి తప్ప ఏమీ చెయ్యలేము. సొసైటీలో మనం ఎలా ఉన్నా కష్టమే. మంచిగా ఉన్నా ఏడుస్తారు, పరిస్థితి బాగాలేకపోయినా ఏడుస్తారు. ఎదుగుతున్న వానికి చెయ్యి అందించి అప్పుడే నీ ఎదుగుదలకు ఇంకొకడు సహాయం చేస్తాడు. విలువను నిలబెట్టుకోలేని గెలుపు కూడా అవమానమే. విలువను నిలబెట్టుకోవడానికి ఓడిపోయిన గౌరవమే. ఎందుకంటే విజేతగా నిలబడిన వాడికంటే మాట మీద నిలబడిన వాడికి మర్యాద ఎక్కువ. ఒకరిని కించపరిచి తమను గొప్పగా చూపించుకోవడం బలహీనుల లక్షణం. ఒకరు బాగుంటే చాలు మంచి జరుగుతుంది అనుకోవడం బుద్ధిమంతుల లక్షణం. జీవితంలో ఎవరు ఏం చెప్పినా నీకంటూ ఒక తెగింపు, కటువుగా నిర్ణయాలు తీసుకున్నప్పుడే నీవు ముందుకు ఎల్లగలవు. గుర్తుపెట్టుకో. నీ పరిస్థితి నీవు ఎంత దుర్భరంగా ఉన్నా కూడా నిరాశ చెందక, అలుపెరుగక పోరాడుతూనే ఉంటే తప్పక దేవుడు కూడా నీకు సహకరిస్తాడు.
జీవితంలో ఏ చివరి క్షణాలు ఎవరికీ తెలియదు. ప్రతి క్షణాన్ని ఆస్వాదించు, వచ్చే క్షణాలను ఆహ్వానించు, ఉన్నన్ని రోజులు ఆనందంగా జీవించు. మనం వెళ్ళేటప్పుడు త్వరగా వచ్చేయి అని చెప్పేవాళ్ళు, వెళ్ళాక ఎప్పుడు వస్తారా అని ఎదురు చూసేవాళ్ళు లేనప్పుడు ఎంత సాధించి ఏమి ప్రయోజనం? చేసిన తప్పును వేలెత్తి చూపడానికి శత్రువులే కావాలా? మన అంతరాత్మ చాలదా? మంచి కోసం చేసే పోరాటంలో ఓడిపోయినా అది గెలుపే అవుతుంది. అవకాశాలు సూర్యోదయం లాంటివి. ఎక్కువసేపు నిరీక్షిస్తే అవకాశాన్ని కోల్పోతారు. అందమైన జీవితం వెతికితే దొరకదు, మనం నిర్మిస్తే తయారవుతుంది. పెదవులు అబద్ధం చెప్పవచ్చు, ప్రవర్తన ఎప్పటికీ అబద్ధం చెప్పదు. అర్థమయ్యే అనుభవించే విషయాలు కొన్ని ఉంటే అనుభవంలోకి వచ్చాక అర్థమయ్యేవి మరికొన్ని. కూర నచ్చలేదని కలుపుకున్న అన్నం వదిలేయగలరు, కానీ తీరు నచ్చలేదని కలుపుకున్న బంధం ఎప్పటికీ వదిలేయలేము కదా. నిద్రలో అయినా కన్నీటి రోదనకు అదుపు ఉంటుంది, కానీ రోదించే మనసుకు మాత్రం మట్టిలో కలిసే వరకు మనోవేదనకు అదుపనేది ఉండదు. నీళ్లు తోడి చెరువులో పోయడం అవివేకం. ఉన్నవారికే విందు భోజనాలు పెట్టడం అంతే. నీళ్ల చెట్టుకు చేనుకు పోయాలి, లేదా గొంతు ఎండిపోతున్న వారికి దప్పిక తీర్చాలి. అదే దేవుడు మెచ్చే మంచి పని. లేని వారికి పచ్చడి అన్నం పెట్టినా పరమాన్నంతో సమానమే కదా. పక్కింటి పొయ్యిలో ఏమి వండుతున్నారు అని గమనించడం కంటే మన ఇంట్లో పొయ్యిలో ఏమి మాడిపోతుందో అని గమనించుకోవడం మేలే కదా. ఖాళీగా ఏమీ చెయ్యకుండా ఎప్పుడు అలా కూర్చుని ఉంటే ఇంట్లో వాళ్ళు మాటలే కాదు, గోడకు ఉన్న గడియారం ముళ్ళు చేసే శబ్దం కూడా మన మీద అరుస్తున్నట్లు అనిపిస్తుంది. ధైర్యం చెయ్యకపోతే దరిద్రం దూరం కాదు, సాహసం చెయ్యకపోతే సంతోషం దరికిరాదు. కొన్ని అబద్ధాలు ఆలోచించకుండా నమ్ముతున్నాం, కొన్ని నిజాలు నమ్మడానికి కూడా ఆలోచిస్తాం. సొంతంగా నేర్చుకున్న దానికంటే అనుభవం నేర్పిన పాఠం చాలా విలువైనది. పదునైన ఆయుధం కంటే క్షణకాలంలో వచ్చే కోపమే అత్యంత ప్రమాదకరం. అడిగే స్వేచ్ఛ, చెప్పుకునే స్వాతంత్రం లేనప్పుడు అది బంధం ఎలా అవుతుంది? బానిసత్వం అవుతుంది. గర్వంతో విర్రవీగిన ప్రతి మనిషికి పతనం తప్పలేదు. పతనానికి నాంది గర్వం. ప్రతి చినుకు ముత్యం కాకపోవచ్చు, ప్రతి అడుగు గమ్యం చేరకపోవచ్చు, ప్రతి మనిషికి దగ్గర కాకపోవచ్చు, కానీ మన ప్రయత్నంలో లోపం అనేది ఉండకూడదు. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకు, అది మనశ్శాంతిని దూరం చేస్తుంది. ఏమి జరిగినా అది దైవ నిర్ణయం అని భావించు. మనసు ఎప్పటికీ ప్రశాంతంగా ఉంటుంది. బరువైన బాధలు మోసే వాళ్ళే విలువైన మాటలు చెప్పగలరు. మనుషులతో జాగ్రత్త. చెడు అనే గుణం కనపడకుండా మంచి అనే మాస్క్ పెట్టుకుని తిరుగుతుంటారు.
గతం గురించి ఆలోచించుకో, కన్నీరు వస్తుంది. భవిష్యత్తు గురించి ఆలోచించుకు, భయమేస్తుంది. చిరునవ్వుతో వర్తమానాన్ని ఆస్వాదించు, సంతోషం నీ సొంతమవుతుంది. పంతం పట్టి పోరాడినదే కోరిన వరాలు పొందలేము. జీవితంలో కోపం కన్నా మౌనం చాలాసార్లు నీ విలువను కాపాడుతుంది. నమ్మకాన్ని అమ్మకానికి పెడితే ఎంతకు పోతుందో తెలియదు, కానీ నమ్మకాన్ని పోగొట్టుకుంటే మాత్రం తిరిగి పొందడానికి ఒక జీవితకాలం సరిపోదు. పుస్తకాన్ని చదివి జ్ఞానం సంపాదించుకో, కానీ మనుషులను చదవడం మాత్రం మరిచిపోకు. ఇప్పటి లోకంలో జ్ఞానం కంటే లోకజ్ఞానం చాలా ముఖ్యం. తప్పు చేయడానికి ఎవరూ భయపడటం లేదు. చేసిన తప్పు బయటపడకుండా ఉండటం కోసం మాత్రమే భయపడుతున్నారు, అంతే. మిత్రమా, నమ్మకంగా పనిచేసే వాళ్ళకన్నా నమ్మిస్తూ మోసం చేసే వాళ్ళని ఈ లోకం ఎక్కువగా నమ్ముతుంది. జీవితం ప్రశాంతంగా ఉండాలంటే పక్కవాడిని చూసి ఈర్ష్యపడటం మానుకోవాలి. ఎప్పుడైనా ఏదైనా చెయ్యాలి అనుకుంటే వెంటనే చేసేయండి, తర్వాత చేయొచ్చులే అని ఆగిపోవద్దు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఆ అవకాశం రాకపోవచ్చు. మొదట జీవితం సెటిల్ అవ్వడానికి కష్టపడేవారు తర్వాత సుఖపడతారు. మొదటి జీవితం గురించి పట్టించుకొని వారు ఇప్పుడు సుఖపడతారు, కానీ జీవితాంతం కష్టపడతారు. జీవితంలో మనం ఎవరిని కలిసినా వారి నుంచి ఎంతో కొంత తీసుకుంటాం. అది మంచి అయినా చెడు అయినా. అయితే ఏది తీసుకోవాలనేది మనపై ఆధారపడి ఉంటుంది. చేస్తూ ఉంటే ఏ పనైనా సాధ్యమే, చూస్తూ ఉంటే రోజులన్నీ శూన్యమే. ఇష్టం ఉంటే చెడు కూడా తీయని కష్టం, అంటే దూది కూడా బరువే. శిఖరాన్ని అధిరోహించేటప్పుడు ప్రతి అడుగు జాగ్రత్తగానే వెయ్యాలి. ఎందుకంటే ఒక తప్పటడుగు నిన్ను పాతాళానికి దిగజార్చవచ్చు. జీవితంలో తెలుసుకోవలసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, నీకు సమయం వచ్చేంత వరకు ఇతరులు కలిగించ నొప్పిని భరించాల్సి ఉంటుంది. కేవలం ఊహలతోనే కాలాన్ని గడిపితే ప్రయోజనం ఉండదు. ఎందుకంటే నారు పోసినంత మాత్రాన పంట పండదు. ఎదుట వారిని ప్రశ్నించు, కానీ ముందు నువ్వు నిజాయితీగా ఉండు. నోటికి ఏదొస్తే అది మాట్లాడే వాళ్ళతో దూరంగా ఉండటమే మంచిది. ఎందుకంటే అటువంటి వారు ఎన్నేళ్ళు బంధాన్ని అయినా ఒక్క మాటతో తెంచివేయగలరు. గుర్తుపెట్టుకో. ఒకరిని కించపరిచామని గొప్పగా చూపించుకోవడం బలహీనుల లక్షణం. అందరూ బాగుంటే చాలు మనకు మంచి జరుగుతుంది అనుకోవడం బుద్ధిమంతుల లక్షణం. అందరూ అనుకుంటారు సైలెంట్గా ఉండేవాడికి ఏమీ తెలియదు, కానీ వాళ్ళకి తెలియని విషయం ఏమిటంటే అన్నీ తెలిసిన వాడే సైలెంట్గా ఉంటాడని. సూటిగా మాట్లాడేవాడికి శత్రువులు ఎక్కువ, మాయమాటలు చెప్పేవాడికి మిత్రులు ఎక్కువ. మన హృదయం విశాలం చేసుకునే కొద్దీ ఎదుట వారిలోని లోపాలు, తప్పులు మరింత చిన్నగా కనిపిస్తాయి. ఓర్పు, క్షమాగుణం కూడా పెరుగుతాయి. బాధ్యత లేని జీవితం వృధాగా పెరిగే మొక్కలాంటిది. అది ఉన్నా లేకున్నా ఒక్కటే. పది మందికి మేలు చేసేవాడిని నువ్వైతే నీ వెనుక ఎప్పుడూ వంద మంది ఉంటారు.
మనం ఒకరికి నచ్చాలని రూల్ లేదు, నచ్చకపోయినా నష్టం లేదు. మరెవరి కోసమో మన వ్యక్తిత్వాన్ని చంపుకుని బ్రతకాల్సిన అవసరం అస్సలు లేదు. ఎవరి గురించి చెడుగా మాట్లాడకు. నీ గురించి ఎవరైనా చెడుగా మాట్లాడినా విని మౌనంతో సరిపెట్టుకో. నింద వల్ల నీకేం నష్టం ఉండదు. ఏదో ఒకరోజు నిజాలు నిరూపించబడతాయి. ఒకప్పుడు మంచి మనుషులు ఉండేవారు, మరి ఇప్పుడు మంచి వాళ్ళలా కనపడాలని నటిస్తున్నారు. మనిషి పతనానికైనా పాపానికైనా కారణం భయమే. అన్నీ తెలిసినా ఏమీ తెలియని వాడిలా ఉండాలి. కొండంత తెలిసినా రవ్వంత తెలిసిన వాడిలా ఉండాలి. శక్తిమంతుడుగా ఉన్న శక్తిహీనుడిగా నటించాలి. తక్కువగా మాట్లాడాలి, ఎక్కువగా నేర్చుకోవాలి. ఇతరులకు చెప్పాలనే శ్రద్ధ కంటే తాను నేర్చుకోవాలనే శ్రద్ధ ఎక్కువగా ఉండాలి. అప్పుడు నీవు ప్రశాంతంగా ఉండగలుగుతావు. నీ జీవితంలో ఎప్పుడూ ఆశకి తృప్తికి మధ్య యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఆశకి లొంగిపోవడం లేక ఉన్నదానితో సంతృప్తి చెందడమో నీ చేతుల్లోనే ఉంది. అవసరం తీరాక ముఖం తిప్పుకుంటున్నారు, కానీ రేపు మళ్ళీ అవసరం పడితే ముఖాలు ఎలా చూపెడతారు? మనిషి బ్రతికి ఉన్నంతకాలం మనిషికి మనిషికి అవసరమవుతుంది. కొంచెం బుర్రలు వాడండి. అవసరం ఉన్నప్పుడు లేనప్పుడు ఒకేలా ఉండటం మనం ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. ఆలస్యం చేస్తే సులభమైన పని కష్టమవుతుంది, అలాగే కష్టమైన పని అసాధ్యంగా మారుతుంది. సహనం కలిగిన వ్యక్తికి వచ్చే కోపం సింహం కంటే ఎక్కువ ప్రమాదం.